ఈ రోజు నేను ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఉద్యానం ప్రాంతంలో ఉన్నాను ఈ ఉద్యానవనానికి క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఒక మారింది కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు ఎనభై ఐదు కోట్ల వ్యయంతో పలాసలో డాక్టర్ వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించారు ఏడు వందల కోట్ల రూపాయలతో శాశ్వత పరిష్కారం దిశగా సుజలా ధార ప్రాజెక్ట్ నిర్మించి ఈ కిడ్నీ సమస్యని శాశ్వతంగా నిర్మూలించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ నమస్కారం ఈ రోజు నేను ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఉద్దానం ప్రాంతంలో ఉన్నాను ఉద్దానం అంటే మనకు గుర్తొచ్చేది ఇక్కడ ప్రజలని పట్టి పీడిస్తున్న దీర్ఘకాలిక కిడ్నీ సంబంధిత వ్యాధి కానీ ఈ ప్రాంతాన్ని రాష్ట్రంలో రెండో కోనసీమగా చెప్పుకుంటారు పచ్చని పంట పొలాలు కొబ్బరి జీడి మొక్కజొన్న వేరుశనగ వంటి అనేక రకాల పంటలతో ఎంతో అందంగా ఉండే ఈ ప్రాంతాన్ని పెద్దలు ఉద్యానవనం అని పిలిచేవారు అలాంటి ఈ ఉద్యానవనానికి సికేడి క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఒక శాపంగా మారింది పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాల్లో మొదలుకొని ఇప్పటికీ కొనసాగుతూ కొన్ని వేల మందిని బలి తీసుకోవడమే కాకుండా ఎంతోమందిని మంచాన పడేసి కనీసం నాలీ చేసుకోవడానికి బ్రతకడానికి కూడా వీలు లేకుండా కుటుంబాలను అతలాకుతలం చేసింది ఏడెనిమిదేళ్ళ వయసు పిల్లలు పదహారు పదిహేడేళ్ల విద్యార్థులు ఎందరో వృద్ధులు ఇలా ఇప్పటి వరకు ఇరవై వేలకి పైగా మరణాలు ఈ ప్రాంత అమ్మాయిలను పెళ్లి చేసుకోవడానికి ఇతర ప్రాంతాల అబ్బాయిలు ముందుకు రావడం లేదు ఈ వ్యాధి కారణంగా వేలకి పైగా అమ్మాయిలు అబ్బాయిలు పెళ్ళి కాకుండా ఇలాగే ఉండిపోతున్నారు ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్కి కూడా ఎవరూ రారు రావాలంటే భయం ఇక చేసేదేం లేక ఇక్కడ ప్రజలు ఎక్కడెక్కడికో వలస వెళ్ళిపోతున్నారు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం కాదు కదా కన్నెత్తి కూడా చూడలేదు వ్యాధితో యుద్ధం చేసి దీనికి ఒక సొల్యూషన్ చూపిన ప్రభుత్వం ఒకటి లేదు అలాంటి ఈ ఉద్దానానికి శాశ్వత పరిష్కారాన్ని చూపారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఉద్దానం ఎలా ఉందో ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు సీఎం జగన్ గారు చూపిన శాశ్వత పరిష్కారాలేంటో మనం ఈరోజు తెలుసుకుందాం రండి నమస్కారం మీ ఆరోగ్య పరిస్థితి నేను కిడ్నీ పేషెంట్ అమ్మా నాకు సుమారు పది సంవత్సరాలు కిడ్నీ వ్యాధి ఉంది ఇదే ఊర్లో పక్క హరిపురం వెళ్తున్నాం అమ్మా ఇంతకు ముందు అంటే వైజాగ్ శ్రీకాకుళం ఇలా వెళ్ళేవాళ్ళమే అప్పుడులోనే ఏంటంటే కొద్దిగా ఇబ్బందులు గురయ్యాము ఎలాగంటే మరి ట్రైన్స్ గట్రా తెల్లారి పట్టుకున్నా లేకపోతే బస్సులకు గట్రా వెళ్ళేవాళ్ళమే ఇప్పుడు ఏంటంటే హరిపురంలో బాగానే జరుగుతుంది అప్పుడు అప్పుడు ప్రభుత్వం ఏంటంటే మాకు ఒక రెండు వేల ఐదు వందలు ఇచ్చే ఇచ్చేది ఆ రెండు వేల ఐదు వందలతోటి మాకు మధుర దొరకు కష్టాలు తీరు ఏవి తీరకపోయేవి మా ఫ్యామిలీస్ కూడా మాకు సేదరించుకుండేవాళ్ళు చేదరించుకొని మాకు ఏదైనా బాధలు అంటే ఎలాగా నీతో వచ్చిన సవక బతక ఉన్నారా ఏదో ఏది మాకు ఎందుకంటే పరిస్థితి నాకే కాదమ్మ అలాంటి పేషెంట్లకి ఎంతో మందికి ప్రతి కుటుంబం చేదరించుకున్నది ఆ తర్వాత జగన్ అన్న వచ్చారు పదివేలు ప్రకటించారు పదివేలు ప్రకటించిన తర్వాత మేము నిలబడ్డామమ్మా ఆ డబ్బులతో మందులు కొనుక్కున్నాము తిన్నాము మా పిల్లల్ని మా కుటుంబాన్ని కూడా దాంతో ఆదరించుకున్నామమ్మా తప్ప మరి జగనన్నం లేకపోతే మేము లేమమ్మా వారానికి మూడుసార్లు చేసుకుంటాం సార్ ఓకే ఇప్పుడు డయాలసిస్ ట్రీట్మెంట్ అది అంతా కూడా బాగా జరుగుతుంది కదా అదే అంటే ఒక్కసారి ఒక్కసారి డయాలసిస్ ఫెయిల్ అయితే అంటారు కదా ఆ ఫేల్ అవుతారు తోడు ఒకసారి ఫెయిల్ అయిపోయింది సరే ఇక్కడ ఫీల్ అయింది శ్రద్ధ చేసుకున్నాము ఇది మళ్ళీ విజువల్ చూసుకున్నా శ్వాస ఎత్తుకడా ఇది ఫీల్ అయిపోతే మళ్ళీ శ్వాస ఎత్తుకడి చూసుకున్నాం సో ఇప్పుడు ఇది సక్సెస్ అయింది సక్సెస్ అయ్యింది మళ్ళీ ఆరు మా ఆరు మాసాలు నడిచు కదా ఆరు మాసాలు పోతే మళ్ళీ సేవి పెట్టమంటారు గోలు కొట్టమంటారు అంటే ఆరు నెలలు అయితేనే కానీ మళ్ళీ శివుడు శివుడు ఇచ్చేసి పళ్ళు కలమాలి జగనన్న లేకపోతే మేము లేము జగనన్న వచ్చిన తర్వాత మాకు ఇవన్నీ జరిగినాయి ఇక్కడ ప్రస్తుత పరిస్థితి కూడా ఇప్పుడు వాటర్ నెలకి పదివేలు తీసుకోవడం జగనాల చుట్టుపక్కల ఇస్తా ఈ పదివేల రూపాయలు మీకు సరిపోతున్నాయా సరిపోతున్నాయి ఎక్కడికి అన్నీ ఇప్పుడు ఇంట్లో మీకు ఒక్కరికి ఉందా కిడ్నీ సమస్య ఇంకా పులుసు అమ్మ పులుసు పక్షులు అక్కడను అక్కడ కూడా ఎనగ వచ్చి చనిపోయింది నెలకి ఇద్దరు ముగ్గురు సరిపోతూ ఉంటారు నెలకి ఇద్దరు ముగ్గురు చనిపోతూ ఉంటారు ఈ ప్రభుత్వం వచ్చింది తర్వాత కొంత రీసెర్చ్ చేశారు కొంతమంది ఏడు చెప్పారంటే భూమిలో సిలికాన్ ఉంది అది మీకు ఎంటర్ అయిపోతుంది వాటర్ ద్వారాగా అందుకని వచ్చేస్తుంది అని చెప్పారు మీ అక్కగారు ఏ సంవత్సరంలో చనిపోయారు ఆరు అయింది ఆరు మాసాలు అయింది ఇప్పుడు హాస్పిటల్లో వసతులు అన్ని కూడా బాగా ఉన్నాయి ఊరు నుంచి నాలుగు మాసాలు అయింది హాస్పిటల్ ఓపెన్ అయింది అక్కడ నుంచి కొద్ది మందులు డైలీస్ డైలీ డైలీ సోతాను మందులు పడుకుంటూ మొదలు ఇచ్చిన డబ్బులు సరిపోతున్నాయి మందులకి ఎల్లుకే ఖర్చులకి తొలి ఇంత ముందు ఇంకొకటి ముందోడు లిస్తున్నాం ఎప్పుడు సార్కున్నాం ఒక వారానికి మందులు సార్కున్నాం మూడు పదివేలు వస్తున్నాయి కాబట్టి అన్ని సరిపోతుంది అందుబాటులోకి వస్తుంది వాటర్ ఇప్పుడు ఏడు మండలాలకి ఇప్పుడు జగన్ అన్న ఇచ్చిన ప్రాజెక్ట్ వస్తుంది కదా ఆ వాటర్ అనేది అందుబాటులోకి వచ్చేస్తుంది జగన్ అన్ను వచ్చిన తర్వాత మాకు అవసరం కూడా పెరిగినాయి ఎందుకంటే ఈ పదివేలు తోటి మా మందు కొనుక్కుంటున్నాము మా ఫుడ్ తింటున్నాము ఇంకా మిగిలితే వాళ్ళకి ఇస్తాము లేకపోతే లేదు వాళ్ళకి అడగడం లేదు ఫ్యామిలీకి అలాగే మేము హ్యాపీగా ఉన్నాము వాళ్ళు కూడా మాకు ఎంతో కొంత మా మా మనుషులన్నీ కొద్దిగా ఎంతో కొంత సేవ చేసుకుని మాకు హ్యాపీగా ఉంటుంది అంటే మేము కూడా వాళ్ళకి హ్యాపీగా ఉంచాము వాళ్ళకి మాకు కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉన్నాయి దానికి ముందు మాత్రం చాలా ఇబ్బందులు పడారు చాలా మంది చనిపోయారు రెండు వేల యాభై నాటికి ప్రభుత్వాలు స్పందించకపోతే దెబ్బలు ఇల్లే ఉంటుంది మనుషులు ఉండరు అంత గాఢంగా అంత దినిగా ఉందమ్మా ఇక్కడ కిడ్నీ జగన్ గారు స్పందించారు కాబట్టే మెరుగయ్యి మాలాంటోళ్ళు తిరుగుతున్నాం అలాగే స్పందించకపోయింటే మాలాంటోళ్ళు మిగలం ఇప్పుడు చనిపోవచ్చు అది మాత్రం వాస్తవం ఆరోగ్యం జాగ్రత్త పెద్దానండి అలాగే ఉద్దానంలో కిడ్నీ వ్యాధికి గురైన వారికి మెరుగైన కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు అలాగే ఈ కిడ్నీ వ్యాధిపై రీసెర్చ్ చేసేందుకు ఎనభై ఐదు కోట్ల వ్యయంతో పలాసలో డాక్టర్ వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని నిర్మించారు డయాలసిస్ యూనిట్లతో ఉన్న రెండు వందల పడకల ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఒకసారి చూద్దాం రండి ఉచితంగా వైద్యాన్ని అందిస్తూ కిడ్నీ వ్యాధికి గురైన వారందరికో అండగా నిలుస్తోంది జగనన్న ప్రభుత్వం మా నమస్తే అమ్మ నమస్తే మీకు డయాలసిస్ సేపటి నుంచి జరుగుతుంది ఫోర్ మంత్స్ నుంచి అవుతుంది వారానికి ఎన్ని సార్లు వస్తారు టూ టైమ్స్ వస్తాం సో ఎలా ఉందమ్మా ఇక్కడ ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది బాగా జరుగుతుంది మందులు ఎలా ఇస్తున్నారు మందులు బాగా స్టాఫ్ మంచోళ్ళు పిల్లలు కూడా మంచి వాళ్ళు బాగా చేస్తున్నారు మీకు ఏమవుతారు అన్నీ అవుతారు అన్నీ అవుతారు అన్నీకి ఎవరు లేరు అనేక ఎవరు లేరు మొత్తం మీరే చూసుకోండి ఎన్ని సంవత్సరాల మనిషి బాధపడుతున్నారు నుంచి ట్రీట్మెంట్ అంతా ఎలా ఉంది ఇక్కడ ఎలా చూసు బాగా చూసుకుంటున్నారు పిల్లలు బాగా చూసుకుంటున్నారు కానీ మరి కొలు కాని కొలు కానిపించా కాబట్టి అక్కడ చూసుకుంటున్నారు మా పెన్షన్లు అన్నీ కూడా టైంకి అందుతున్నాయా టైంకి డబ్బులు వస్తున్నాయి కదా మరి అటు నుంచి మరి ఆ డబ్బుల నుంచి ఇలా చూపించుకుంటున్నారు అనమాట సరే అమ్మా బాగా చూసుకోండి నమస్తే అండి ఏ ఊరండి మంది డయాలసిస్ ఎంత కాలం నుంచి తీసుకుంటున్నారు ఎనిమిది ఏళ్ళ నుంచి తీసుకుంటున్నారు డయాలసిస్ మీకు కిడ్నీ సమస్య ఉందని ఎప్పుడు తెలిసింది రెండు వేల పదిలో తెలిసింది మరి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంది ఇక్కడే వెల్గా బాగునే ఉంది అంత ఆర్థికంగా నిలబడ్డది అందులో పదివేల రూపాయలు జగన్ ఇవ్వడం వల్ల కాస్త ఊపిరి పీర్చుకున్నట్టు అయింది అనమాట అప్పుడు కన్నా బాగుంది బాగుంది అట్మాస్ఫియర్ అన్నీ బాగుంది అలాగే వన్ జీరో ఎయిట్ మీకు అంబులెన్స్ అనేది ఉంది థ్యాంక్ యూ అండి మీరు త్వరగా కోలుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గత ప్రభుత్వంలో డయాలసిస్ రోగులకు ఇరవై రకాల మందులు మాత్రమే ఇస్తే ప్రస్తుతం ఇక్కడ హాస్పిటల్లో ముప్పై ఏడు రకాల మందుల్ని అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం అలాగే గత ప్రభుత్వంలో డయాలసిస్ పేషెంట్లకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తే వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో పదివేల రూపాయలకి పెన్షన్ని పెంచి ప్రతీ నెల ఒకటో తారీఖున ఇంటి వద్దకి వాలంటీర్లతో ఇచ్చి అందజేస్తున్నారు ఈ గవర్నమెంట్ వైద్య పరీక్షల కోసం ఉద్దానం ప్రాంతంలో పద్దెనిమిది ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఐదు అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఆరు క్రిటికల్ హెల్త్ సెంటర్లు సెమీ ఆటో ఎనలైజర్స్ ఎలక్ట్రోలైట్ ఎనలైజర్స్ యూరిన్ ఎనలైజర్స్ని ఏర్పాటు చేశారు కొత్త కేసులు గుర్తించడానికి నిరంతరాయంగా స్క్రీనింగ్ చేస్తూ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్లో పనిచేసే సిహెచ్ఓలకు ప్రత్యేక యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చారు ఇప్పటికే నలభై రెండు స్పెషాలిటీ డాక్టర్ పోస్టులు అరవై స్టాఫ్ నర్స్ పోస్ట్లో అరవై ఇతర సిబ్బందిత పోస్టులను భర్తీ చేసింది ఈ ప్రభుత్వం తాత్కాలిక చర్యలతో చేతులు దులుపుకోకుండా ప్రాథమికంగా అక్కడి భూమిలో నుండి వచ్చే నీళ్లు అయింది అని నిర్ధారించడంతో ఏడు వందల కోట్ల రూపాయలతో శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తూ సుజలాధారా ప్రాజెక్ట్ని నిర్మించి ఈ కిడ్నీ సమస్యని శాశ్వతంగా నిర్మూలించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న హీర మండలం రిజర్వాయర్ నుండి పైప్లైన్ల ద్వారా మిలియపుట్టి వద్దకి వన్ పాయింట్ వన్ టూ టీఎంసీల వంశధార నీళ్ళని తీసుకొచ్చి అక్కడి నుండి శాండ్ ఫిల్ట్రేషన్ పద్ధతిలో నీటిని శుద్ధి చేసి రెండు వందల అరవై నాలుగు ఓవర్ హెడ్ వాటర్ స్టోరేజ్ రిజర్వాయర్స్ ద్వారా వెయ్యి కిలోమీటర్ల పైప్ లైన్ నెట్వర్క్తో కిడ్నీ వ్యాధి బాధితులు ఉన్న ఎనిమిది వందల ఏడు గ్రామాల్లో ప్రతి ఇంటికి ఇంట్లో ఒక్కో మనిషికి వంద లీటర్ల చొప్పున కుళాయిల ద్వారా మంచినీటిని అందించేలా ఈ ప్రాజెక్ట్ని రూపుదిద్దారు ఈ ప్లాంట్ నుండి వాటర్ సప్లై చేశాక మనకు ఏడు మండలాలకి అక్కడ ఆపరేటర్స్ రిసీవ్ చేసుకొని ప్రతిరోజు వాటర్ సప్లై శాంపిల్స్ అండ్ టెస్ట్ చేసేసి మనం టర్బిడిటీ లెవెల్ చెక్ చేస్తూ ఉంటాం వాటర్ అనంతగిరి క్లస్టర్ నుండి మనకు ఏడు మండలాలకి మనం క్లస్టర్ పది క్లస్టర్గా డివైడ్ చేయడం జరిగింది అక్కడ నుండి గ్రామాలకు సప్లై చేస్తారు ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్ అన్నట్టు మొత్తం నీటినే మార్చేయడం రీసెర్చ్ సెంటర్స్ హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్న వ్యాధి తీవ్రతను తగ్గిస్తూ ఆరోగ్యశ్రీ మరియు ఆర్థిక సహాయం పేరుతో అండగా ఉంటూ తన పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం శాశ్వత పరిష్కారాన్ని చూపుతూ ఉద్దానాన్ని పట్టి పీడిస్తున్న కిడ్నీ వ్యాధికి ఫుల్ స్టాప్ పెట్టారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు